అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో ఏపీ ప్రభుత్వం కొత్త పింఛన్లతో పాటుగా మనకు డిసెంబర్ నెల పింఛన్ల పంపిణీని అయితే ప్రారంభించబోతోంది. మరి ప్రతి నెల కూడా పంపిణీ చేసిన విధంగానే ఈ నెలలో కూడా మనకు పంపిణీని ప్రారంభించబోతున్నటువంటి నేపథ్యంలో ఈ నెలలో విడుదలైనటువంటి కొత్త పింఛన్ల వివరాలను కూడా ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయడం జరిగింది. మరి దీంతో పాటుగా మనకు ఈ నెలలో కొన్ని మార్పులు అయితే చేశారు పింఛన్ పంపిణీలో భాగంగా. మరి ప్రతి నెల కూడా కొత్త పింఛన్లను కూడా ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. మరి మరి కాసేపట్లో ఎవరికి పింఛన్ వస్తుంది, ఎవరికి పింఛన్ రాదు, ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మార్పులు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీరు ఈ వీడియోలో మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పింఛన్ల పంపిణీని అయితే ప్రారంభిస్తుంది. ఇక cm Chandra Babu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే మనకు పింఛన్ల పెంపును చేపట్టడం జరిగింది. అలాగే ఆయన ప్రతి నెల కూడా ఏదో ఒక జిల్లాలో ఏదో ఒక ఊరిలో ఆయన పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటూ రాష్ట్ర ప్రజలందరికీ కూడా భరోసా అయితే ఇస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మరి కాసేపట్లో అంటే ఏడు గంటలకు పింఛన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. ఈసారి చాలా ప్రతిష్టాత్మకంగా ఈ డిసెంబర్ నెలలో కొన్ని మార్పులు చేర్పులతో పింఛన్ల పంపిణీని అయితే కొనసాగిస్తున్నారు. ఆ వివరాలని కూడా ఏపీ ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. అలాగే ఎవరికి కొత్త పింఛన్లు వచ్చాయి, ఎవరికి పింఛన్ రద్దు అవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కండి, వెంటనే కూడా లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని విడుదల చేస్తుంది, ఏ పథకాల ద్వారా కూడా ఎవరికి మేలు చేస్తుంది, ఏ పథకం ద్వారా ఎవరికి లబ్ధి చేకూరుతుందనే వివరాలన్నీ కూడా మీ derangula Mahesh ఛానల్ అందరికంటే ముందుగా మీకు వివరాలను అయితే అందిస్తూ ఉంటుంది. తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో మొదటిది ఆల్ అని ఉంటుంది. ఆల్ అనే ఆప్షన్ పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు మీ derangula Mahesh ఛానల్ ఏపీ ప్రభుత్వం నుంచి నేరుగా తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పింఛన్దారులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ మరి కాసేపట్లో పంపిణీ చేసేటువంటి పింఛన్ పంపిణీలో కొన్ని మార్పులను అయితే తీసుకొచ్చింది. ఈసారి కూడా మనకు కొత్త పింఛన్ల పంపిణీని అయితే ప్రభుత్వం చేపడుతుంది. ఇక ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి కూడా పంపిణీదారులందరూ కూడా వారికి సంబంధించిన ప్రదేశాలలో సిద్ధంగా ఉండి నిర్దిష్ట సమయానికి పింఛను పంపిణీని ప్రారంభించి వేగవంతంగా పింఛన్ పంపిణీని చేయాలని చెప్పి అధికారులు అయితే ఆదేశించడం జరిగింది. ఇక పింఛన్ పంపిణీదారుల యొక్క పరిధిలో పొలం పనులకు వెళ్ళేవారిని లేదా మరే ఇతర పనులకు వెళ్ళేవారిని ముందుగా గుర్తించి వారికి పింఛన్ పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచనలు అయితే ఇచ్చింది. తర్వాత ఇంటి వద్ద ఉండేవారికి పంపిణీ చేయాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇక ప్రతి నెల ఒకటో తేదీన పింఛన్ పంపిణీ సమయంలో మధ్యాహ్నం నుండి ప్రభుత్వం మనకు ఐవీఆర్ఎస్ ఫోన్ కాల్స్ అయితే చేస్తుంది. మరి ఈ యొక్క పింఛన్ తీసుకునేటప్పుడు మీరు ఏదైనా అవినీతిని గమనించారా, లేకపోతే ప్రతి నెల ఒకటో తేదీన పింఛన్ ఇంటి దగ్గర ఇస్తున్నారా లేదా, పింఛన్ అందించిన అధికారి ప్రవర్తన ఎలా ఉంది అని చెప్పేసి మీకు ఫోన్ కాల్ ద్వారా కూడా మేము మిమ్మల్ని అడుగుతామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. ఆ ఫోన్ కాల్ వచ్చినప్పుడు మీరు ఎత్తి మీకు సంతృప్తికరంగా ఉంటే మీరు సమాధానం అనేది ఒకటి లేదా రెండు నొక్కి సమాధానం అనేది చెప్పాల్సి ఉంటుంది. మరి ఐవీఆర్ఎస్ ఐవీఆర్ఎస్ ద్వారా వచ్చేటువంటి ఫోన్ కాల్స్ పింఛన్దారులకు వస్తాయని ప్రశ్నను శ్రద్ధగా విని మీరు సమాధానం చెప్పాలని చెప్పి కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ చూపించడం జరిగింది. ఇక ఎవరైనా సరే పింఛను పంపిణీ చేసేటువంటి అధికారులు మీ ఇంటి వద్ద కనుక పింఛను ఇవ్వకపోతే మీరు మీ యొక్క గ్రామంలో ఉన్నటువంటి అధికారులకు మీరు ఫిర్యాదు కూడా చేయొచ్చు అని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం చెబుతోంది. అంటే ఇక్కడ జియో ట్యాగింగ్ ఆధారంగా పింఛను పంపిణీ మూడు వందల మీటర్లు దాటిన సందర్భంలో మనకు ఎందుకు ఒకవేళ నిజంగానే ఆ పింఛన్దారుడు అందుబాటులో లేకుండా ఉంటే కనుక ఎందుకు మూడు వందల మీటర్లు దాటిందని చెప్పేసి ఆప్షన్ ఎంచుకొని కూడా పింఛను పంపిణీ చేయండి అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఒకవేళ మీ ఇంటి వద్దకు వచ్చి పింఛను ఇవ్వకుంటే కూడా మీరు ఫిర్యాదు చేయొచ్చు అని చెప్పి కూడా ప్రభుత్వం చెబుతోంది. మరి పింఛన్దారు పింఛన్ పంపిణీ సందర్భంలో ప్రతి ఒక్క పింఛన్దారుని ఫోన్ నెంబర్ కూడా నమోదు చేసుకుంటున్నారు. మీరు గుర్తించవచ్చు, గత నెలలోనే మనకు ఈ గత నవంబర్ నెలలోనే మనకు పింఛన్దారుల ఫోన్ నెంబర్లు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ పింఛన్దారుల ఫోన్ నెంబర్లు అయితే తీసుకుంటారు. మరి ఫోన్ నెంబర్ ఎందుకు అని చెప్పి ఎందుకు తీసుకుంటున్నారు కంగారు పడద్దు. ప్రభుత్వం నుంచి ఫోన్ కాల్స్ చేసేందుకు ఈ నెంబర్లను సేకరిస్తున్నారని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీకు ప్రభుత్వం అయితే చెప్పమని మన ఛానల్ ద్వారా మీకు ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి పింఛన్ తీసుకోవడానికి మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా మీరు ఫిర్యాదు చేయొచ్చు. మీ పింఛన్ను మీ ఇంటి వద్దనే ఇవ్వాలి అధికారులు, ప్రభుత్వమే స్వయంగా చెబుతూ ఉంది. అలా ఇవ్వకపోతే మీకు ఐవీఆర్ఎస్ కాల్స్ వచ్చినప్పుడు మీరు అక్కడ సంతృప్తికరంగా లేదని చెప్పి కనుక మీరు చెప్తే వారిపైన ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి పింఛన్ పంపిణీలో చాలా పారదర్శకంగా ప్రతి నెల కూడా ప్రజాప్రతినిధులు కానీ లోకల్గా ఉన్నటువంటి వారు కానీ పింఛన్ల పంపిణీలో పాల్గొని అక్కడ పింఛన్దారులకు సరిగ్గా పింఛన్ అందుతుందా లేదా, సరిగ్గా అధికారులు పంపిణీ చేస్తున్నారా లేదా అని కూడా వారు చూసుకోవాలని చెప్పి కూడా మనకు ప్రభుత్వం అయితే మరొకసారి తెలియజేసింది. కాబట్టి ఈరోజు మరి కాసేపట్లో పింఛను పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. అందరూ కూడా సిద్ధంగా ఉండి మీ పింఛన్ను తీసుకోండి. ఒకవేళ మీరు గత రెండు నెలల పింఛను తీసుకోకుండా ఉంటే, అంటే అక్టోబర్ పింఛను కానీ నవంబర్ పింఛను కానీ తీసుకోకుండా ఉంటే ఈ డిసెంబర్తో మూడు నెలల పింఛను కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అడిగి మరీ తీసుకోండి అధికారులను మూడు నెలల పింఛను కూడా. లేదు మీరు గత నెల నవంబర్ నెలలో తీసుకోకుండా ఉంటే ఈ డిసెంబర్ నెల పింఛను, నవంబర్ నెల పింఛను ఖచ్చితంగా రెండు నెలల పింఛను కూడా తీసుకోండి. అంతేకాకుండా ఖచ్చితంగా మూడు నెలలకు తప్పనిసరిగా మీరు పింఛను తీసుకోవాలి. ఈ మూడు నెలల పింఛను కూడా మీరు తీసుకోకపోతే మళ్ళీ కూడా మీకు ఇబ్బందులు వస్తాయి, మీ పింఛన్ అనేది రద్దు అవుతుంది. ఇక ఎవరికైనా సరే పింఛను రద్దు చేస్తున్నారా అని చెప్పేసి చాలామంది కంగారు పడుతున్నారు. నేను గత వీడియోలో కూడా చెప్పాను, గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ పింఛన్ ఏమైనా రద్దు అవుతుందా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు అని చెప్పి కూడా నేను చెప్పాను. మరి ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఇక్కడ ఎవరి పింఛన్ను కూడా రద్దు చేయట్లేదని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. గతంలో వికలాంగుల పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో వారు నోటీసులు తీసుకుని తనిఖీలకు వెళ్ళినా కానీ అక్కడ మళ్ళీ కూడా వారికి పర్సంటేజ్ అనేది రావడం, వారి పింఛన్లు అనేది యథావిధిగా కొనసాగించడం జరుగుతుందని చెప్పి కూడా ప్రభుత్వం మరొకసారి ఇక్కడ స్పష్టం చేసింది. కాబట్టి మీ పింఛన్ అనేది ఎక్కడికి వెళ్ళట్లేదు, ఎవరికి కూడా పింఛన్ అనేది రద్దు కాలేదు. ఈ విషయాన్ని మీరు పింఛన్దారులు గమనించి మీ పింఛన్ అనేది మరి కాసేపట్లో పంపిణీ చేయడం జరుగుతుంది. గ్రామ వార్డు సచివాలయాలు మీ ఇంటి వద్దకే వచ్చి అధికారులు మీకు పింఛన్ అయితే పంపిణీ చేస్తారు. మరి గ్రామాలలో కొంచెం పరిస్థితి వేరుగా ఉందని చెప్పి పింఛన్దారులు అయితే చెప్తూ ఉన్నారు. అంటే ఒక చోటికి రమ్మని చెప్పి పింఛన్ పంపిణీ చేస్తున్నారని కూడా ఫిర్యాదులు అయితే ఉన్నాయి. కానీ వీటన్నిటిని కూడా ప్రభుత్వం పరిష్కరిస్తుందని చెప్పి కూడా చెప్తూ ఉంది. కాబట్టి పింఛన్ అనేది తప్పకుండా ఈరోజు రేపు అంటే సోమ మంగళ వారాల్లో మనకు సాయంత్రం లోపు పింఛన్ పంపిణీని పూర్తి చేసేయాలి, రెండు రోజుల పాటు కూడా. మరి ఖచ్చితంగా పింఛన్ అయితే ఎవరు కూడా మిస్ అవ్వకుండా తీసుకోండి. మరి ఈ నెలలో కూడా మనకు కొత్త పింఛన్లు అయితే మంజూరు చేసినట్లు ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల నూట తొంభై మందికి కొత్తగా పింఛన్లు మంజూరు చేయడం జరిగిందని, వీరికి మరి కాసేపట్లో పింఛన్ పంపిణీ ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఎనిమిది వేల నూట తొంభై మందికి కొత్త పింఛన్లు మంజూరైనట్లు మనకు ప్రభుత్వం అయితే ఒక ప్రకటన చేసింది. ఇక ఎవరికి కొత్త పింఛన్లు పంపిణీ చేస్తున్నారని చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరి భర్తకైతే పింఛన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే పింఛన్ తీసుకుంటూ ఆ పింఛనును భార్యకు బదిలీ చేశారు. దీనినే స్పౌస్ పింఛన్ అంటారు. మరి స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకున్నటువంటి ఎనిమిది వేల నూట తొంభై మంది మహిళలకు స్పౌస్ పింఛన్ రూపంలో వితంతు పింఛన్ కింద నాలుగు వేల రూపాయలనైతే వారికి పంపిణీ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఆల్రెడీ ntr bharosa pension యాప్లో వారి వివరాలన్నీ కూడా అప్డేట్ చేశామని, మరి కాసేపట్లో వారికి కూడా మనకు ఈ యొక్క పింఛన్ను పంపిణీ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి కొత్త పింఛన్లు కూడా ఎనిమిది వేల నూట తొంభై మంది కొత్త పింఛన్లను తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రతి నెల కూడా పింఛను పొందుతున్నారో వారు నేను చెప్పినటువంటి అప్డేట్స్ అన్ని కూడా గమనించి ఈ డిసెంబర్ నెల పింఛన్ అయితే తీసుకోండి. ఎవరి పింఛను రద్దు అవ్వట్లేదు, గుర్తుపెట్టుకోండి, ఎవరికి కూడా పింఛన్ రద్దు అవ్వట్లేదు. అందరికీ యథావిధిగా పింఛను పంపిణీ చేస్తున్నట్లు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీ పింఛన్ అనేది యథావిధిగా వస్తుంది. కాబట్టి వెంటనే కూడా గ్రామ వార్డు సచివాలయాలు మీ వద్ద మీ ఇంటి వద్దకే వస్తారు అధికారులు. ఇక మిగిలినటువంటి వారు ఏంటంటే పల్లెల్లో అయితే కనుక ఒక చోటికి రమ్మని పింఛను ఇస్తున్నారు. పట్టణాల్లో, గ్రామాల్లో, వార్డుల్లో అయితే కనుక అధికారులే మీ ఇంటి వద్దకు వచ్చి పింఛన్ అయితే పంపిణీ చేస్తున్నారు. మిస్ అవ్వకుండా పింఛన్ తీసుకోండి. ఇక స్పౌస్ పింఛన్ కింద వితంతు మహిళలు కూడా తప్పనిసరిగా కొత్త పింఛన్ కాబట్టి ఈ నెలలో మీకు కొత్త పింఛన్ ఇస్తున్నారు కాబట్టి ఎవరు కూడా వితంతు మహిళలు మిస్ అవ్వకుండా ఈ కొత్త పింఛన్ అయితే తప్పకుండా తీసుకోండి. ఈ విధంగా మనకు ntr bharosa pension పథకంలో భాగంగా డిసెంబర్ నెల పింఛన్ల పంపిణీకి సంబంధించి తాజాగా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈ పింఛన్ పంపిణీ అయిపోయిన తర్వాత మీకు ఫోన్ కాల్స్ వస్తాయి ఒకటో తేదీ మధ్యాహ్నం పైన. అప్పుడు మళ్ళీ కూడా మీరు మీ యొక్క సమాధానం చెప్పొచ్చు. అంటే మీకు పింఛన్ ఇచ్చింది సక్రమంగా పంపిణీ చేస్తున్నారా లేదా, అధికారులు ఏదైనా అవినీతి చేస్తున్నారా, మీ పింఛన్ మీ ఇంటి వద్దకే వచ్చి ఇస్తున్నారా లేదా అనే ప్రశ్నలు మీకు అడుగుతారు. దానికి సంబంధించి మీరు ఆప్షన్స్ ఒకటి లేదా రెండు నొక్కమని చెప్తారు. అవి ఎంచుకుని కూడా మీరు సమాధానం చెప్పాలని ప్రభుత్వం ఈ సందర్భంగా మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి అవకాశాన్ని ఉపయోగించుకుని పెన్షన్లను అయితే తీసుకోండి. ఇక ఈ నెలలోనే మనకు మిగిలినటువంటి వారికి అంటే ప్రభుత్వం చెప్పిన విధంగా ఈ యాభై సంవత్సరాలకే పింఛన్ కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, నేతన్న పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, నాలాంటి వికలాంగులకు ఇచ్చేటువంటి పింఛన్లన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకుని మీరు ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. అప్లై చేసుకొని సిద్ధంగా ఉంటే మీకు ప్రభుత్వం అయితే ఈ యొక్క పింఛన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. జనవరి నుంచి కూడా కొత్త పింఛన్లు విడుదల చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇది మరి కాసేపట్లో పంపిణీ అయ్యేటువంటి పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.